చిన్న కదండి, గాజు గ్లాసు. ఒక విద్యార్థి అంటాడు వాళ్ళ గురువుగారితో, వాళ్ళ మా సార్ తోటి, సార్ సార్ నన్ను ఎవ్వరూ నా నన్ను గుర్తించట్లేదు, నా తెలివితేటలని నా మంచితనాన్ని అందరూ నా చిన్న చూపు చూస్తున్నారని బాధపడుతుంటాడు ఓ రోజు చెప్పి. అయితే అతను అంటాడు, ఒక గాజు గ్లాసు లాంటిది ఇచ్చాడు. ఇచ్చి తీసుకెళ్ళి బయట బజార్లో అమ్మిరా, పగలగొట్టకుండా జాగ్రత్తగా అమ్మిరా అంటాడు. సరే గ్లాస్ పట్టుకొని ఇతను వెళ్తాడు. ఓ షాప్కి వెళ్తే ఐదు రూపాయలు, ఓ షాప్కి వెళ్తే మూడు రూపాయలు, ఓ షాప్కి వెళ్తే పది రూపాయలు, ఓ షాప్కి వెళ్తే పదిహేను రూపాయలు ఇలా చెప్పాడు. ఇతను చాలా నిరాశ పొందాడు. ఏంటి గ్లాస్కి ఇంతైనా ఇస్తారు అనుకున్నాడు. వచ్చి గురువుగారికి చెప్పాడు. అప్పుడు ఆ గురువుగారు ఏం చెప్పారు, ఆ గాజు గ్లాసుని పట్టుకెళ్ళి బంగారం షాపులో అడిగారు. గురువుగారు గురువుగారు ఇదేంటండి గాజు గ్లాసుని బంగారం షాపు తెచ్చి, నేను చెప్పే నువ్వు చేయవయ్యా అంటారు. సరే వెళ్తాడు. వెళ్ళి ఆ చూసి ఆ బంగారం షాప్ అతను ఇది గాజు కాదు ఇది వజ్రం అని చెప్పి దాని విలువ ఎంతో కొన్ని వేలకి రూపాయలకి వేల విలువ కడతాడనమాట. అది వచ్చి గురువుగారితో చెప్తాడు, చూసావా మన విలువ అందరికీ తెలియదు, ఎవరికి మన విలువ తెలిసిన వాళ్ళ దగ్గరే మనం ఉండాలి, వాళ్ళు విలువ లేదు వీళ్ళు విలువ లేదని ఎప్పుడు జీవితంలో విచారించుకు, నీ విలువ తెలిసిన వాళ్ళు నిన్ను చేరదీస్తారు, వాళ్ళ దగ్గర మాత్రమే నువ్వు ఉండు అంటాడు. ఎంత బాగుంది కదండి. ఎప్పుడైనా మనం కూడా అంతేనండి, మన విలువలు తెలిసిన వాళ్ళ దగ్గర మనం ఉండాలి. అందరి దగ్గరికి వెళ్ళి అనవసరమైన మాటలు కానీ అనవసరమైన చర్చలు కానీ చేయకూడదు. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.